ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా వాట్సాప్ గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హైదరాబాద్ జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి ఉద్యోగ నోటిఫికేషన్ విడుదలైంది. ఇందులో భాగంగా మొత్తం ముప్పై ఒకటి కొలువులను భర్తీ చేయనున్నారు. ఆ వివరాలు ఇక్కడ చూడండి. ఉద్యోగ అభ్యర్థులకు అలర్ట్ ఇచ్చింది హైదరాబాద్లోని మహిళా అభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ. పలు ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులను ఆహ్వానిస్తూ ప్రకటన విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం ముప్పై ఒకటి పోస్టులను భర్తీ చేయనుంది. అయితే వీటిని కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన భర్తీ చేయనున్నట్లు ప్రకటించింది. ఆన్లైన్ దరఖాస్తులకు డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ వరకు గడువు ఇచ్చారు. ఈ నోటిఫికేషన్కు సంబంధించి వివరాలు చూస్తే హైదరాబాద్లోని మహిళా అభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ మొత్తం ఉద్యోగాలు ముప్పై ఒకటి. ఉద్యోగాల పేర్లు manager, social worker, G N M, A N M, pre school teacher, paediatrician, chowkidar, ఆయా, data entry operator, child helpline supervisor, case worker. అర్హతలు పోస్టును అనుసరించి S S C, inter, degree, P G, P G diploma ఉత్తీర్ణులై ఉండాలి. ఎంఎస్డబ్ల్యూ, సోషియాలజీ చేసిన వారికి ఎక్కువ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. పలు పోస్టులను ఇంటర్ అర్హత మీదనే భర్తీ చేయనున్నారు. జీతం ఆయా పోస్టులను అనుసరించి ఇస్తారు. ఈ పోస్టులన్నీ కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన భర్తీ చేయనున్నారు. దరఖాస్తు విధానం ఆన్లైన్లో దరఖాస్తు ఫారంలను డౌన్లోడ్ చేసుకోవాలి. వీటిని సంక్షేమ అధికారి కార్యాలయం, మహిళా అభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ, నాలుగో అంతస్తు, Sneha silver jubilee Bhavan, collectorate, Lakdikapul, Hyderabad చిరునామాకు పంపించాల్సి ఉంటుంది. ఎంపిక విధానం అర్హతలు, అనుభవాలను బట్టి షార్ట్ లిస్ట్ చేస్తారు. ఆయా అభ్యర్థులకు సమాచారం అందిస్తారు. దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ ఇరవై తొమ్మిది, రెండు వేల ఇరవై మూడు. అధికారిక వెబ్సైట్ లింక్ క్రింద డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు.